హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు హంపీలో ఉండే గాడ్స్ హౌస్ అయితే చూపించబోతున్నాను.
guardshouse అంటే దేవుళ్ళ ఇల్లు అని తెలుగు మీనింగ్. ఇదంతా కూడా శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటిది. చూడండి ఈ బిల్డింగ్ ఎలా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఇది చూడడానికి కూడా చాలా బాగుంది. ఈ గాడ్స్ హౌస్ గురించి అయితే ఇక్కడంతా రాశారు చూడండి. శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన ప్రదేశమే ఈ హంపి. శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటి ఏనుగుల విశ్రాంతి భవనం
గురించి ఇంతకు ముందు వీడియోలో అయితే చూపించాము. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి.
ఇక్కడ చాలా రకాల దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ చూడండి, ఇది నాగిని విగ్రహం అంట. ఇవన్నీ శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి విగ్రహాలు.
ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. రకరకాల విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ విగ్రహం మెమోరియల్ స్టోన్ అంట. చూడండి, ఇక్కడ ముగ్గురు మనుషులు అయితే ఉన్నారు ఈ విగ్రహంలో. ఈ విగ్రహం వచ్చేసి హనుమాన్ విగ్రహం. చూడండి, ఇవన్నీ అప్పటిప్పటివో విగ్రహాలు అన్ని ఇక్కడ పెట్టారు. చూడండి, ఇక్కడ ఇంకో హనుమాన్ విగ్రహం అయితే ఉంది. లోపల ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి, చూపిస్తాను మీకు.
చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో, అన్నిటిని వరుసగా పెట్టారు ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఇంకో హనుమాన్ విగ్రహం ఉంది. ఇక్కడ ఇది మూడో విగ్రహం. ఇది మెమోరియల్ స్టోన్. ఇది నాగా అంట. చూడండి, పాములాగా ఉందంతా. చాలా రకరకాల విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇదేదో హీరో స్టోన్ అంట. దీని తర్వాత విగ్రహం వీరభద్ర స్వామి అంట.
ఇక్కడ ఉండేవన్నీ దేవుడి విగ్రహాలే, అందుకే దీనికి గాడ్స్ హౌస్ అని పేరు పెట్టారు. గాడ్స్ హౌస్ అంటే దేవుళ్ళ ఇల్లు అని అర్థం. చూడండి, ఇక్కడ ఉండేది నాగిని విగ్రహం. దీని తర్వాత విగ్రహం వినాయకుడి విగ్రహం. చూడండి,
ఇక్కడ ఈ విగ్రహం పేరు గరుడ అంట. ఈ విగ్రహం పేరు భైరవ. చూడండి ఎలా ఉందో. అంతా మ్యూజియంలో పెట్టినట్టు అంతా వన్ బై వన్ చాలా బాగా పెట్టారు. మ్యూజియం అంటే గుర్తొచ్చింది, శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి వస్తువులు, ఆయుధాలు, అప్పుడు ఏమేమి ఉండేటివి అన్నీ కూడా ఆ మ్యూజియంలో అయితే ఉంటాయి. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉండే విగ్రహాలని మనం ముందుగా చూసినవే, అందుకే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఎందుకంటే చూపించిన విగ్రహాలే మళ్ళీ మళ్ళీ చూపించడం వల్ల వీడియో లెంత్ అయితే పెరుగుతుంది. ఇక్కడ ఉండేది నంది విత్ శివపార్వతి. చూస్తున్నారు కదా, శివపార్వతి విగ్రహాలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఇక్కడ ఈ విగ్రహం పేరు అనంత సాయన అంట. దీని తర్వాత విగ్రహం ఇది లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఇది. దీని పక్కన చూడండి ఈ విగ్రహం, దీనికి తల అయితే లేదు. ఇక్కడ ఈ విగ్రహం పేరు గరుడ అంట. ఈ భవనం బయట చూడండి ఎలా ఉందో అంతా. Thank you for watching. Okay, bye.